రైతులను వ్యాపారస్తులను అనుసంధానం చేసే ఏకైక ఛానల్ కె ఆర్కె రెడ్డి యూట్యూబ్ ఛానల్ జూలై ఇరవై రెండో తారీఖున చెన్నై కోయంవేడు మార్కెట్ నందు వివిధ రకాల కూరగాయల టాప్ ధరలు పరిశీలిద్దాం పచ్చిమిర్చి కిలో యాభై నుంచి అరవై రూపాయలు సన్న చిక్కుడు కిలో పదిహేను నుంచి ఇరవై ఐదు రూపాయలు బెల్ట్ చిక్కుడు కిలో పదిహేను నుంచి ఇరవై ఐదు రూపాయలు గోరు చిక్కుడు కిలో పదిహేను నుంచి ఇరవై ఐదు రూపాయలు వైట్ బీన్స్ కిలో ముప్పై నుంచి నలభై రూపాయలు పెన్సిల్ బీన్స్ కిలో ముప్పై నుంచి యాభై రూపాయలు వరి వంకాయ కిలో పది నుంచి పదిహేను రూపాయలు ఉజాల వంకాయ కిలో ఇరవై నుంచి ముప్పై రూపాయలు పాలెం వంకాయ కిలో ముప్పై నుంచి నలభై రూపాయలు చౌ వంకాయ కిలో ఇరవై నుంచి ముప్పై రూపాయలు క్యారెట్ కిలో ఇరవై నుంచి ముప్పై రూపాయలు బీట్రూట్ కిలో ఎనిమిది నుంచి పది రూపాయలు నూకల్ కిలో పదిహేను నుంచి ఇరవై ఐదు రూపాయలు బంగాళాదుంప కిలో పదిహేను నుంచి ఇరవై రూపాయలు కాకరకాయ కిలో ఇరవై నుంచి ఇరవై ఐదు రూపాయలు పన్నీరు కాకరకాయ కిలో ఇరవై నుంచి ముప్పై రూపాయలు సొరకాయ కిలో ఇరవై నుంచి ముప్పై రూపాయలు బీరకాయ కిలో పదిహేను నుంచి ఇరవై రూపాయలు పొట్లకాయ కిలో పది నుంచి ఇరవై రూపాయలు గుమ్మడికాయ కిలో ఐదు నుంచి పది రూపాయలు బూడిద గుమ్మడికాయ కిలో ఐదు నుంచి ఎనిమిది రూపాయలు బెండకాయ కిలో ఇరవై నుంచి ముప్పై రూపాయలు మునక్కాయ కిలో పదిహేను నుంచి ముప్పై రూపాయలు క్యాప్సికం కిలో యాభై నుంచి అరవై రూపాయలు స్వీట్ కార్న్ కిలో పదిహేను నుంచి ఇరవై మూడు రూపాయలు కొత్త అల్లం ఇరవై నుంచి ముప్పై రూపాయలు పాత అల్లం ముప్పై నుంచి నలభై రూపాయలు టెంకాయలు కిలో అరవై నుంచి అరవై ఐదు రూపాయలు పచ్చి శెనకాయలు కిలో యాభై నుంచి అరవై రూపాయలు జకుని గుమ్మడికాయ కిలో ఇరవై నుంచి ముప్పై ఐదు రూపాయలు ఉసిరికాయలు కిలో నూట తొంభై నుంచి రెండు వందల ఇరవై రూపాయలు దొండకాయ కిలో పది నుంచి ఇరవై ఐదు రూపాయలు వెల్లుల్లి కిలో నూట నలభై ఐదు నుంచి నూట డెబ్బై రూపాయలు ఉల్లిగడ్డలు కిలో పది నుంచి ఇరవై రూపాయలు పచ్చబఠాని కిలో తొంభై నుంచి నూట ఇరవై రూపాయలు మామిడికాయ కిలో పది నుంచి ఇరవై ఐదు రూపాయలు రెడ్ క్యాబేజీ కిలో పదిహేను నుంచి ఇరవై ఐదు రూపాయలు బజ్జిమిరపకాయ కిలో ముప్పై నుంచి నలభై రూపాయలు క్యాబేజీ అరవై ఐదు కిలోల బస్తా రెండు వందలు నుంచి ఐదు వందలు రూపాయలు ఎనిమిది కాలీఫ్లవర్ పీసుల ధర వంద నుంచి నూట ఇరవై రూపాయలు ముల్లంగి ముప్పై కిలోల బస్తా నాలుగు వందల యాభై నుంచి ఐదు వందల నలభై రూపాయలు కీరదోసకాయ ముప్పై కేజీల బస్తా వెయ్యి యాభై రూపాయలు పుదీనా యాభై కట్టలు ధర నూట నలభై రూపాయలు హైబ్రిడ్ కొత్తిమీర యాభై కట్టలు ధర యాభై నుంచి నూట నలభై రూపాయలు టమాటా పదిహేను కిలోల బాక్స్ నాలుగు వందలు రూపాయలు టమాటా చెర్రీ కిలో ఎనభై నుంచి నూట ఇరవై రూపాయలు పువ్వు కిలో ఎనిమిది నుంచి పది రూపాయలు కందగడ్డ కిలో ఇరవై నుంచి ముప్పై రూపాయలు చామగడ్డ కిలో ముప్పై నుంచి అరవై రూపాయలు అలసంద కాయలు కిలో ఇరవై నుంచి ముప్పై రూపాయలు బెంగళూరు వంకాయ ఇరవై నుంచి ముప్పై రూపాయలు అనపకాయ కిలో ముప్పై నుండి నలభై రూపాయలు గెనసుగడ్డలు కిలో పది నుంచి పదిహేను రూపాయలు నిమ్మ కిలో వంద నుంచి నూట ఇరవై రూపాయలు కోయంబేడు మార్కెట్ యొక్క కూరగాయల ధరలు మీకు అందుబాటులో ఉంటాయి మా వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి షేర్ చేయండి కామెంట్ చేయండి అదేవిధంగా తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి మా నోటిఫికేషన్ వెంటనే రావాలంటే బెల్మార్క్ను నొక్కండి धन्यवादालू